అసలు ఏమిటండి మన భారతదేశంలో అడుగడుగున మనకు తెలియని ఎన్నో mythology గురించి మనకు తెలియని అద్భుతాలు, రాళ్ల మీద స్వయంగా చెక్కిన దేవతలు. ఇది నిజమైన దేవాలయమా లేక మరొక రహస్యంలా? తూర్పు భారతదేశంలోని Tripura రాష్ట్రాన్ని అడవులు, నీటిపాటాలు మరో రహస్యాల. ఇక్కడ కొండల మీద రాళ్లను మాత్రమే కాదు, దేవతల రూపాలను అద్భుతంగా చెక్కిన శిలలు కనిపిస్తాయి. వీటిని చూసిన ప్రతి ఒక్కరూ ఒక్క ప్రశ్న అడుగుతారు. ఇక్కడ అత్యంత ప్రసిద్ధి చెందినది మువై అడుగుల ఎత్తున్న ఉనకోటేశ్వర శివుడు. అతని రెండు పెద్ద కళ్ళు, జటాజూటం, చెవుల పక్కన ఉన్న రాతి నమూనాలు చూసినప్పుడు ఇవి మనుషుల చేతి చేసినవా లేక దైవశక్తితో ఏర్పడినవా అని అనిపిస్తుంది. ఇంకొక వైపున రెండు చెవుల నమూనాలతో ప్రత్యేకంగా చెక్కిన గణేశుడి శిల్పం ఉంటుంది. రాళ్లమీద ఇంత పెద్ద శిల్పాలు, అది తీయే ఇక్క పర్వతాన్ని నేరుగా త్రువ్వి చెక్కడం, ఇవన్నీ శాస్త్రజ్ఞలుని ఆశ్చర్యపర. ఇక్కడి పేరు ఉనకోటి అంటే ఒక కోటి దేవతల్లో ఒకరు తక్కువ అనే అర్థం. పురాణం ప్రకారం ఒక రాత్రి శివుడు కోటి దేవతలతో ఇక్కడే ఆగాడు. ఉదయంకల్లా అందరూ లేవాలి, తర్వాత ప్రయాణం అని శివుడు చెప్పాడు. కాని దేవతల్లో ఒక్కరూ లేవలేదు. కోపంతో శివుడు రాతి విగ్రహాలుగా మార్చి అక్కడే వెగిచిపోయాడు. అందుకే ఈ ప్రదేశం కోటి దేవతల శిల్పాలతో నిండి ఉంది. కాని లెక్కిస్తే ఒకటి తక్కువగా ఉంటుంది. అందుకే ఉనకోటి. ఇంత పెద్ద పెద్ద శిలలు ఎవరు చెక్కారు? ఎప్పుడు చెక్కారు? ఎందుకు చెక్కారు? దీనికి స్పష్టమైన సమాధానం లేదు. కాని అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఒకే మాట అంటారు. ఇది దేవతలు స్వయంగా చేసిన శిల్పక్షేత్రం. ఉనకోటి చూసిన వారిని ఆశ్చర్యపరిచే నిజమైన దైవ రహస్య ప్రదేశం. Please subscribe M A K Mythology Stories channel.